newsbellnetwork మీడియాకు స్వాగతం. కృష్ణాజిల్లా పెనమలూరు నియోజకవర్గం ద్విచక్ర వాహనదారులు హెల్మెట్ వాడకంపై అవగాహన కలిగి ఉండాలని ఉయ్యూరు జూనియర్ సివిల్ కోర్ట్ న్యాయమూర్తి శ్రీహరి అన్నారు. హెల్మెట్ ధరించడం పట్ల ప్రజల్లో అవగాహన కల్పించేందుకు ఉయ్యూరు జూనియర్ సివిల్ కోర్ట్ ఆధ్వర్యంలో ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీలో ఉయ్యూరు జూనియర్ సివిల్ కోర్ట్ న్యాయమూర్తి శ్రీహరి అసోసియేషన్ అధ్యక్షులు కాగిత గోపీచంద్, ఉపాధ్యక్షులు పల్లె అశోక్తో పాటు ఉయ్యూరు టౌన్ ఎస్ఐ గణేష్, రూరల్ ఎస్ఐ అవినాష్తో పాటు తోట్లవల్లూరు పమిడిముక్కల సబ్ ఇన్స్పెక్టర్లు, లాయర్లు పాల్గొన్నారు. ఉయ్యూరు కోర్టు ప్రాంగణం నుండి సెంటర్ వరకు ర్యాలీని నిర్వహించారు. ద్విచక్ర వాహనదారులు హెల్మెట్ ధరించాలని నినదించారు. అనంతరం మీడియాతో మాట్లాడిన న్యాయమూర్తి శ్రీహరి హెల్మెట్ ధరించడం ద్వారా రోడ్డు ప్రమాదాలలో ప్రాణాలు కోల్పోకుండా ఉండవచ్చునని ప్రతి ఒక్క ద్విచక్ర వాహనదారుడు హెల్మెట్ వాడకాలపై అవగాహన కలిగి ఉండాలని పిలుపునిచ్చారు.
ఉయ్యూరు న్యాయ సేవా అధికార సంస్థ ద్వారా ప్రజలకు తెలియజేయాలనుకున్నాము. ఈ కార్యక్రమంలో భాగంగా ప్రజలందరికీ విన్నవించుకునేది ఏమిటంటే, ద్విచక్ర వాహనంపై వెళ్ళేటప్పుడు ద్విచక్ర వాహనం డ్రైవ్ చేసే ఆయన కానీ, వెనక కూర్చున్న పిలియన్ రైడర్ కానీ మీరు హెల్మెట్ ధారణ విధిగా చేయండి. దానివల్ల ప్రాణాల్ని కాపాడుకోవడం జరుగుతుంది. మీరు మీ కుటుంబాలు సంరక్షణలో ఉంటారని తెలియజేయడం జరుగుతూ ఉంది. దీనిని విధిగా అందరూ పాటించమని న్యాయ సేవాధికార సంస్థ ద్వారా ఉయ్యూరు న్యాయ సేవాధికార సంస్థ తెలియజేయడం జరుగుతూ ఉంది. Thank you, thank you very much.